పెదపారుపూడి మండలం వెంట్రప్రగడ గ్రామం PACS సొసైటీలో రైతులకు సకాలంలో యూరియా పంపిణీ చేసిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలకి రైతులతో కలిసి పాలాభిషేకం చేసిన పామర్రు ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా గారు, వారితో పాటు కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వర్ల కుమార్ రాజా గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
ఇక సాగుకాలు మురుగుకాలు అభివృద్ధి చేసుకుంటున్నాం. ఇక్కడే మోపర్లో మరి కొన్ని దశాబ్దాలుగా ఉన్న సమస్యను పరిష్కరించాం. మిషన్లు అందజేశాం, ఎస్కవేటర్లు పెట్టాం. అటు గండిలు ఏదైతే బ్రీచ్లు ఉన్నాయో వాటి ఈరోజు PACS three man committee వేశాం. రైతుకి లోన్ల విషయంలో కానీ ఇతర పరికరాలు అందజేసే విషయంలో కానీ ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ, అన్నం పెట్టే ఆంధ్రప్రదేశ్, ఆ అన్నం పెట్టడానికి గల ముఖ్య కారకుడు రైతు. రైతుని రారాజు చేయటానికి అహర్నిశలు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రతిజ్ఞ పూనారు. దాంట్లో భాగంగానే.